మేము తెలంగాణ దళిత బంధు స్థానంలో అంబేద్కర్ అభయహస్త పథకం తీసుకొస్తామని చెప్పిండు.
పంపిస్తాను మన
ఎన్నికల మేనిఫెస్టో కూడా చెప్పిండు. పేపర్లన్నీ కూడా అట్నే రాసినాయి, పేపర్లన్నీ కూడా అట్నే రాసినాయి.
అయితే దేవుడి దగ్గర పెద్దల గంటలు
కానీ నాకు పెద్ద మనిషి చెప్పిండు, అసలు ఇక్కడ ఈ బడ్జెట్లో ఎక్కడ కూడా అంబేద్కర్ అభయాన్ని పుస్తకమే లేదు,
వాళ్ళు రాపించిన
మీరు కూడా సేమ్ కాదు.
మీ షెడ్యూల్ కులానికి ఇచ్చిన బడ్జెట్లో కూడా తెలంగాణ దళిత బంధు అని రాసి ఉంది, దానికి రెండు వేల కోట్లు ఇచ్చిండ్రు.
తొందరగా వెళ్ళి చెప్తా అందరికి,
ఆ రెండు వేల కోట్లు ఏ మూలకు సరిపోతాయి?
తొందరగా వెళ్ళి
అది పదహారు వందల అరవై ఆరు కుటుంబాలకు మాత్రమే సరిపోతాయి. ఈ రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల దళిత కుటుంబాలు ఉన్నాయి, దాదాపు ఎనభై లక్షల దళిత జనాభా ఉంటే పద్దెనిమిది లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఆ పోయిన ముప్పై వేల ముప్పై వేల దళిత బంధు పోతే మిగతా ఎంత ఉంటుంది? పదిహేను లక్షల అరవై వేల కుటుంబాలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్ని రోజులు అధికారంలో ఉండాలి, ఎంతమందికి ఇటువంటి లాభం పొందుతుందని చెప్పి ఆ ప్రశ్న ఆ పెద్ద మనిషి చేసిన పరిస్థితి ఉంది.
రన్నింగ్ చేస్తాను. రన్నింగ్ చేసిన రోడ్డు చేస్తాను.
అంటే మొత్తం ఈ బడ్జెట్ పరిశీలిస్తే దళితుల గిరిజనులకు వ్యతిరేకమైన బడ్జెట్ ఉంది కాబట్టి ఈ బడ్జెట్కు వ్యతిరేకంగా ఈ బడ్జెట్ సవరించాలి, రాష్ట్ర కేంద్ర రాష్ట్ర బడ్జెట్ను సవరించాలని చెప్పి ఇంతకుముందు మాట్లాడిన సాగరన్న కానీ స్కైలాబ్ కానీ ఒక యాక్టివిటీ తీసుకుందామని చెప్తున్నారు.
మీరు చేస్తాను చెప్పండి.
నేను యాక్టివిటీ తీసుకునేందుకు నేను మైక్ తీసుకున్నాను. ఒకటి, ఇటువంటి సమావేశం అన్ని జిల్లాల్లో జరగాలి. చాలా మందికి అర్థం కాదు బడ్జెట్, చాలా మందికి మేమేం వస్తామన్న బడ్జెట్ మీటింగ్ వస్తుంటా అంటారు. మనకు అర్థం కానికి పదేళ్ళు పట్టింది, మనకు అర్థం కానికి పదేళ్ళు పట్టింది. మన సీనియర్లను రాసి పంపమని చెప్తే ఇప్పటికి కూడా రాసి మనకు ఒక నోటు కూడా ఇచ్చే పరిస్థితి మన సీనియర్ మేధావులు కూడా లేని పరిస్థితి ఉంది. ఎంతో కింద తల కింద వాడి పేపర్లను నాలుగైదు పేపర్లను కొని ఈ ఈ మేరకు మనం ఒక నోట్ని ఇవాళ మనం తయారు చేసుకోగలిగినాం. కాబట్టి ఈ నోట్ను మరింత బలోపేతం చేస్తూ ఈ లోపు సమాచారం కూడా వస్తుండొచ్చు, మనకు బుక్కులు కూడా బయట అందుబాటులోకి వస్తాయి. కాబట్టి మరింత బలోపేతం చేసుకుంటూ జిల్లా స్థాయిలో ఒక రౌండ్ టేబుల్ సమావేశాలను ఇటువంటి సదస్సులను జరపాలని చెప్పి ఈ నాలుగు సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా డిహెచ్పిఎస్ కలిస్తే ఇంకా చాలా మంచిది. మా రాంప్రసాద్ అన్న కూడా ఈ దీంట్లో కలిస్తే ఇంకా చాలా మంచిది. నరసింహరావు గారు ఉన్నారు, national S C S T Ambedkar defence association వాళ్ళు కూడా అంటే కలిస్తే ఇంతమంది పెద్దలు అందరు కలిస్తే ఈ ఉద్యమాన్ని అంటే ప్రభుత్వాన్ని బోర్లో పెట్టచ్చు. నువ్వు చేవెళ్లలో డిక్లరేషన్ ఇచ్చావు ఎస్సీ ఎస్టీలకు, నువ్వు ఏం అమలు చేయట్లేదు అని చెప్పాలి. అంటే మల్లికార్జున ఖర్గే దళితుడు కాబట్టి ఆయన విడుదల చేసిండు కాబట్టి నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావా? లేదు రాహుల్ గాంధీ బాపునాడు కాబట్టి వరంగల్ డిక్లరేషన్ రైతులకు ఇచ్చింది కాబట్టి మేము రైతులకు ఎక్కువ డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి చెప్పడానికి చెప్తున్నావా అనే విషయాన్ని కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. రెండోది, కౌలు రైతులకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ. పిసిసి అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి సెప్టెంబర్లో ఒక బహిరంగ లేఖను విడుదల చేసిండు కాబట్టి కౌలు రైతులకు కూడా రైతు భరోసాను అమలు చేయమని చెప్పి వాళ్ళు మనం డిమాండ్ చేస్తూ ఒక ఒక ఈ ఇక్కడ ఉన్న చాలా జిల్లాలు ఉన్నాయి, సిద్దిపేట, వరంగల్, ఆ, మన నల్గొండ, ఈ రకరకాల జిల్లాల నుంచి, రంగారెడ్డి, ఆ, హైదరాబాదు, ఈ జిల్లాల నుంచి ప్రతినిధి ఉంది కాబట్టి ఆ సూర్యాపేట ఈ జిల్లాలు ఉన్నాయి కాబట్టి నేను అధ్యక్షునికి ఏమనుకుంటున్నానంటే ఈ సమావేశం ముగిసే నాటికి, ముగిసే సమయానికి ఒక డేట్లు డేట్లు తీసుకొని పోవడం, మొత్తం ఈ స్టేట్ టీం ప్రతిసారి ఇట్నే మాట్లాడుకుంటాం, ఎవరు పోరు, ఎవరు పోరు. దయచేసి మన ఎస్ఐ శ్రీనివాస్ గురించి మాట్లాడుకున్నాం, మెదక్ పోయినాం, సిరిసిల్ల అనుకున్నాం, సిరిసిల్ల అనుకోనికి ఇంకోటి పడిపోయింది, అది కొంత వెనుకబడ్డది. కాబట్టి బడ్జెట్ ఇది మనం దళితుల సంక్షేమం, అభివృద్ధి, రక్షణ సంబంధించి కాబట్టి ఒక డేట్ వేసుకొని అన్ని జిల్లాల బాధ్యులు కాబట్టి ఒక డేట్ వేసుకొని మనం అంతా తిరిగితే కానీ తప్ప తిరిగితే తప్ప ఇవి అమలు కావాలని గుర్తుపెట్టుకొని చెప్పి ఒక డేట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. డిబిఎఫ్ అయితే సిద్దిపేట జిల్లా, వరంగల్ జిల్లా కూడా బాధ్యత తీసుకుంటుంది డిబిఎఫ్. అవసరమైతే ఇంకా మెదక్ జిల్లా కూడా బాధ్యత డిబిఎఫ్ తీసుకుంటుంది, అక్కడ కూడా కేవీపీఎస్ కూడా ఉంది. మిగతా సంఘాలు కూడా ఎక్కడైతే ఉంటాయో అలా బాధ్యతలు ఇస్తే కనుక మనం కొంచెం ముందుకు దీన్ని తీసుకుపోవచ్చు. Thank you. Ramesh అన్న వచ్చిన అడ్వకేట్ గారికి స్వాగతం అన్న.
Thank you అన్న. ఇప్పుడు నరసింహరావు సార్ నేషనల్ చివరిగా మాట్లాడతాం. సుంచు రాజేందర్ గారు డిబిఎఫ్ మాట్లాడండి.
లేదు, అట్లా మొత్తం మనం మాట్లాడతలేదు అన్న.